యేసు నామమును ఉపయోగించుటకు మంచి హృదయము అవసరమై ఉన్నది. ఏలియా యొక్క దుప్పటితో ఎలీషా యొర్దాను నది నీటి మీద కొట్టిన సంగతి మన అందరికీ తెలుసు. ఏలియా ఆరోహణమును క్రీస్తు పరలోకమునకు ఆరోహణమైన విషయమును మనము పోల్చినట్లయితే, భూమిపై మిగిలి ఉన్న ఈ ఎలీషాను క్రీస్తు యొక్క పరిచర్యను కొనసాగించుటతో పోల్చవచ్చు. ఏలియాచే వదిలివేయబడినటువంటి దుప్పటిని యేసు ఆయన సంఘము కొరకు అప్పగించిన ప్రభు అయిన యేసుక్రీస్తు నామముతో పోల్చవచ్చును. ఎలీషా దుప్పటిని ఉపయోగించి యొర్దాను నదిలో మార్గమును ఏర్పరిచిన విధముగా మన జీవన మార్గములో కనబడే అడ్డంకులను తొలగించుటకు ఆయన నామమును ఉపయోగించు శక్తిని మనకు ఇచ్చెను. అయినప్పటికీ ఒక మంత్రము వలె మరలా మరలా యేసు నామమును వల్లెవేయుట వలన ఉపయోగము ఏమీ ఉండదు. ఆ విధముగా చేసేవారికి వారి జీవితములలో ఎటువంటి శక్తి కనపడదు. వారి జీవన మార్గములో నిలిచి ఉన్న పర్వతములను కనీసము కూడా కదిలించలేరు. ఒకానొకసారి గెహజీ లేచి ఎలీషా చెప్పిన విధముగా దండమును తీసుకుని మరణించిన బాలుని ముఖము మీద పెట్టెను. ఆ సమయంలో ఈ గెహజీ గొప్ప అధికారముతో అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు మరియు యాకోబు దేవుని నామములో మరణము నుంచి లెమ్ము అని పెద్దగా చెప్పెను. అయితే ఏమీ జరగలేదు. కాబట్టి దేవుడు మనుషులు మాట్లాడే మాటలు మాత్రమే చూడడు, ఆయన వారి హృదయములను చూచును. మాటలను ఉపయోగించు వ్యక్తి యొక్క స్వభావముపై మాటల యొక్క శక్తి ఆధారపడి ఉండును. దేవుని మహిమ కొరకు నిలువని గెహజీ హృదయమును దేవుడు బాగుగా ఎరిగి ఉండును. అయితే అతను ఈ లోకపు మహిమపై మరియు అతని సొంత లాభముపై గురి నిలిపెను. ఎలీషా హృదయము అటువంటిది కాదు. అతను దేవుని మహిమను మాత్రమే కోరుకొనెను. అందును బట్టి దేవుడు ఆయన అధికారమును ఎలీషాకు అనుగ్రహించెను. ఈ కారణమును బట్టి ఎలీషా ప్రార్థన చేసిన వెంటనే ఆ మరణించిన బాలుడు తక్షణమే తిరిగి లేచెను. ఎప్పుడైతే ఎలీషా దుప్పటితో యొర్దాను నదిని కొట్టిన వెంటనే రెండు పాయలుగా చీలెను. ప్రియ స్నేహితులారా, యేసు నామములో శక్తి ఉన్నదని మన హృదయములలో నివసించునని నిరూపించుటకు కావలసిన కృపను దయచేయమని మనము ప్రార్థించుదము. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.